ఫ్యామిలీలో అన్ని ఫ్యామిలీలకు బెస్ట్ ఫ్యామిలీ.
బెస్ట్ ఫ్యామిలీ,
ఎమోషనల్ బాండింగ్ చూస్తే మాకైతే భలే అనిపించింది అసలు.
మంచిగా మాట్లాడతాడు.
మంచి స్లో మోషన్ వేసి ఇద్దరు తినిపించుకునేది, మంచిగా బిగ్ బాస్ కి ఫుటేజ్ వచ్చింది నిజంగా.
ఏడు కూర్చొని ఏడుస్తున్నాయి అలాగా.
అమ్మా
రియల్ లైఫ్ లో కూడా ఇలాగే ఉంటారు చాలా.
కానీ చాలా సెన్సిటివ్ అన్న సుమన్ అన్న కదా మీరు.
అన్న
ఇంకోటి ఏంటంటే నేను ఎక్కడ చెప్పగలుగుతున్నా, వీళ్ళ నాన్నగారు అంటే మన ప్రాణం, వాళ్ళ నాన్నగారు బ్లెస్సింగ్స్, ఇది మాత్రం 100 200%. ఎందుకంటే వీళ్ళ నాన్నగారు మాకు ఫస్ట్ నుండి తెలుసు కాబట్టి వాళ్ళ నాన్నగారు ఎప్పుడు ఇదే కోరుతారు, మా సుమన్ ఒక స్థాయిలో ఉండాలని కోరుకున్నారు, ఆయన పక్కన నడిపించారు, అవునా కదా?
100%.
ఇది 100 200%. ఆయన ఎక్కడున్నా కూడా సుమన్ మీద, ఫ్యామిలీ మీద, మా మీద బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సుమన్ ఇప్పుడు బయటకు వచ్చాడు కాదు, ఇప్పుడు మీ మనసులోకి వచ్చాడు. ఎప్పుడు మీ అందరి బ్లెస్సింగ్స్ సుమన్ మీద, మా మీద, అందరి మీద ఇలానే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
ప్రభంజనం
ఒకసారి జై సుమన్, జై జై సుమన్ అంటే ఓయ్ జై సుమన్.
ప్రపంచం.
అబ్బా అబ్బా, ప్రభంజన కాదు, ప్రపంచం అంతలో జనం. మా సిస్టర్ అయితే ఎప్పటికప్పుడు అన్న పైన కొట్టాలన్నా పైన
ఇంకా డెవలప్ అవ్వాలి. మీరు.
Thank you అమ్మా, thank you.
నిజంగా.
వాటర్ది హోల్డ్ చేశారు కదా, నాకు ఫుల్ నచ్చింది, ఫుల్ నవ్వుకున్నాం లాస్ట్ వరకు.
అసలు 100% అది.
చాలా అసలు అటు ఇటు డ్రమ్ కొంచెం కదలకుండా భలే హోల్డ్ చేశారు, బాగుంది.
మా సిస్టర్ అయితే నిజంగా ఇక్కడ ఉండి ప్రతి ఒక్కరిది అమ్మ నిజంగా రా నువ్వు అంటే ప్రతి మగాడానికి స్త్రీ ఉన్నట్టు మా సుమన కూడా మా సిస్టరు వెనకుండి ప్రతి నిమిషం కూడా అన్న ఫొటోస్ ఎడిటింగ్ చేయించడం, పంపించడం, నిజంగా అమ్మా సూపర్ రా, వెరీ గుడ్. నిజంగా బాగా కష్టపడదు వెనక ఇక్కడ
మనకి ఇతను లేకపోతే అసలు లైఫ్ ఉండదు నిజంగా. మనకి ఎప్పుడు కూడా మా భర్తే మనకి లైఫ్. అతను గెలవాలని మనం కోరుకుంటే అతనిలో సగం మనం.
బా
మీరు అలాగే వచ్చేసారు.
నిజంగా
అతను ఎప్పుడు పైకి ఎదగాలి, ఒక విన్నర్ లాగా ఉండాలి, ఎక్కడ కూడా ఏ మాట రాకుండా ఉండాలని మేము ప్రయత్నిస్తాము. అదే జరిగింది మాకు.
నిజంగా
అది చాలా 100% మాకు ఇచ్చారు, చాలా హ్యాపీ.
ప్రతిరోజు కూడా మా అందరితో టచ్లో ఉండటం, అన్న ఎంతవరకు వచ్చింది, ఎట్లుంది బయట అంటే ఒక వీడియో పెట్టడం, నా మాట్లాడటం, మళ్ళీ అంత ఫాలోఅప్ చేసుకుంటే మేము అందరం చేసాం. ఈరోజు మా అందరికి సంతోషం. నేనైతే ఒకటే చెప్తున్నా, కప్పు కొట్టకపోయినా మనుషుల హృదయాలు కొట్టాడు, అది మాత్రం మా అందరు
ఎలిమినేట్ అయినా పోస్ట్ పెడితే అందరూ ఎందుకు షాక్ అయిపోయినారు అసలు.
షాక్ అవుతున్నారు అస్సలు. ఇప్పటికి కూడా అవునా అంటాను కొంతమంది, వాడిని చూస్తే ఇంకోటి ఆగడు. అంటే నేను మొన్న ఒక దానికి ఒక వీడియో పెడితే ఏ ప్రత్యేక చిన్నది పెట్టి దానికి 100 కామెంట్లు పెట్టింది. నేనేం తప్పు చేసింది అబ్బాయి? సరే ఏంటంటే ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇలాంటి వాళ్ళు. ఇంకోటి తెలుసా, నేను మా ఫ్రెండ్స్ చాలా మంది వెళ్ళింది కదా, ఎవరికి పోస్ట్ కూడా పెట్టలే. ఏమన్నా సినిమా పోతేనేమో మాకు ఎప్పుడైనా పెట్టినా వారా అంటారా, అట్లా కాదురా, అట్లా చెప్పాకు, నువ్వు చెప్పాకు.
అది నేనేమనంటే మనసులోంచి రావాలి, అవునా కదా? నిజంగా ఏదైనా సరే మాట్లాడుకుంటే 2 రోజులు అవుతుంది. నిజంగా thank you మీ అందరి బ్లెస్సింగ్స్ మా సుమన్ మీద, మా ఫ్యామిలీస్ మీద ఇలానే ఉండాలి.
చాలా సపోర్ట్ చేశారు అతను కూడా. అందరూ సపోర్ట్ చేశారు. 100% ఇక్కడ వరకు వచ్చారంటే చాలా గ్రేట్. చెడ్డ పేరు రాకూడదు అనుకునేవారు, అలాగే తెప్పించారు, అలాగే ఉన్నారు కూడా ఇతనికి ఎప్పటికీ.
నిజంగా ఒక్క మాట కూడా ఎప్పుడు నోరు జారలే, చూసిండ్రా గమనించారో లేదో, ఎప్పుడు ఒక్కళ్ళతో ఏమైనా అన్నా కూడా అట్లా
ఇది కూడా అడగాలి నిన్ను, నీకు బయట చాలా కోపం ఎక్కువ నాకు, నేను అది ఇక్కడికి వచ్చా కంట్రోల్ చేసుకున్నానని చెప్పారు కదా, మరి అది మీకు ఆ కోపం ఇంకా కంటిన్యూ అవుతుందా?
అన్న. ఆ కోపం అదే నామినేషన్స్ లో చూపించాను కదా, అదే కోపం, అంతకుమించి ఇంకా కోపం లేదు నాకు.
వేసేయండి, నేను ఎక్కువ మాట్లాడి మీకులాగా.
మీరు అంటారు కానీ కోపం ఉండదు పాపం. ఆ కొంచెంసేపు అనుకుంటే అంతే తప్ప పాపం అస్సలు కోపం ఉండదు. ఎప్పుడు కూడా కోపం ఎన్ని సంవత్సరాలు మేము చూడనే చూడలే అస్సలు కోపం. ఇదా చిరునవ్వే ఎప్పుడు అస్సలు
కోపం వచ్చినా వస్తుంది, ఎవరికైనా వస్తుంది, కానీ అది నవ్వుతూ తీసుకుంటారు ఆ కోపాన్ని కూడా.
అంతే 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 నిజంగా.
కోపం రాని వ్యక్తి ఎవరు ఉండలే కానీ.
Super, thank you.
Thank you, thank you.
దేవుడికి పూజ చేసి తీయించుకొచ్చా, పడతారా చూడు. అంతే కదా.
Sorry sorry.